సమావేశానికి విచ్చేసిన అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్కి, అట్లాగే IFTU నాయకత్వానికి కూడా ఉద్యమాభివందనాలు. మనిషి సంఘజీవి, ఒంటరిగా బతకలేం. ఎందుకంటే అడవిలో జంతువులు కానీ తమ సమూహంతోనే బతకాలని చూస్తాయి తప్ప ఒంటరిగా వెళ్ళి బతకాలని ఎక్కడ చూడవు. అలాంటిది మనుషులుగా ఉండే మనం ఒకరికొకరు తోడు నీడగా, ఒకరికొకరు సహాయకరంగా ఒక సంఘంగా జీవించాలని అనుకుంటాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన అక్కలందరూ అంగన్వాడీ టీచర్స్ కావచ్చు, హెల్పర్స్ కావచ్చు, మనందరం ఒక ఉద్యోగంలో ఉన్నాం. ఈ ఉద్యోగంలో వస్తున్న సాధక బాధకాలను ఒకరికొకరు కలబోసుకొని మన సమస్యల పరిష్కారం కోసం కలిసి పోరాటం చేస్తున్న వాళ్ళు. అట్లా చెయ్యాలా వద్దా? అక్కలు చెప్పాలి. ఒంటరిగా ఉంటే బతుకుతామా? అందరం మూటిగా ఉంటే బతుకుతామా? సమైక్యంగా ఉంటేనే బతుకుతాం కదా. ఆ సమైక్యంగా ఉండడం అంటే ఏంటి? ఒక సంఘంగా ఏర్పడడం. ఆ సంఘంగా ఏర్పడడం అంటే ఏంటి? ఆ సంఘం తరఫున మనం మన సమస్యల పరిష్కారం చేసుకోవడంతో పాటు మన జీవితాలను మెరుగ్గా ఎట్లా జీవిస్తాం అనడం కోసం మనం ఈ సంఘాలను ఏర్పాటు చేసుకుంటాం. అంతెందుకు, మన ఊర్లలో డ్వాక్రా సంఘాలు ఉన్నాయా? డ్వాక్రా సంఘాలు పెట్టుకుంటాం, పొదుపులు వేసుకుంటాం. ఎందుకు? మన కుటుంబం బాగుపడాలి కదా, మన పిల్లల జీవితాలు బాగుండాలి కదా, దానికోసం పొదుపుల సంఘాలు వేసుకుంటాం. ఉద్యోగం చేసే దగ్గర ఉద్యోగ సంఘాలు వేసుకుంటాం. నేను కూడా ఒక ఉద్యోగ సంఘంలో సభ్యురాలినే. మా సమస్యల పరిష్కారం కోసం కూడా యూనివర్సిటీ ప్రొఫెసర్స్, అసిస్టెంట్ ప్రొఫెసర్ల పరిష్కారం కోసం కూడా మేము ఒక సంఘం వేసుకున్నాం. ఆ సంఘం తరఫున మేము రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో చాలా ఉద్యమాలు చేశాం. అంటే ఎక్కడ ఏ పని చేస్తున్నా, ఒక కూలీ అయినా, రైతు కూలీ అయినా, రైతు అయినా, కార్మికుడైనా, ఉపాధ్యాయుడైనా, ప్రొఫెసర్ అయినా, ఎవరికైనా సంఘం అవసరమే. ఇది మనం ఫస్ట్ మొట్టమొదటగా మనం ఆలోచించుకోవాల్సిన విషయం. సరే, అది ఏ సంఘం మరి? సంఘం ఏం పని చేయాలి? సంఘం అంటే ఏంటి? మనం అంగన్వాడీలో సంఘం పెట్టుకున్నాం కదా, మన సంఘం. ఈ సంఘాలన్నీ కలిసి ఒక IFTU సంఘంలో పనిచేస్తాయి. మళ్ళీ మిగతా సంఘాలు ఇప్పుడు కార్మిక సంఘం కావచ్చు, భవన నిర్మాణ సంఘం కావచ్చు, ఇవి ఇవన్నీ కలిపి ఒక IFTU సంఘంలో కలిసి పనిచేస్తాయి.
ఆ కుర్చీ తీసుకో.
ఎందుకు మనం ఈ సంఘాలను ఏర్పాటు చేసుకుంటామంటే, మన సమస్యలను మనం పరిష్కారం చేసుకోవడానికి ముందు మనం మనం చైతన్యవంతం కావాలా.
ఇటేసి అడుగు అడుగు.
మనం ఏం చేస్తున్నాం, మన పని ఏంది, ఈ పనిలో వస్తున్న పరిస్థితులు ఏంది, మన జీతాలు సక్రమంగా వస్తున్నాయా, నెలకు ఒకటో తారీఖు నాడు జీతం వస్తుందా, పోనీ మనం చేస్తున్న పనికి అనుగుణంగా మన జీతం వస్తుందా, ఎన్ని గంటలు మనం పని చేస్తున్నాం, దేశంలో పని గంటలు ఎన్ని, మనం చేస్తున్న పని ఎంత, ఆ పని చేస్తున్నప్పుడు వస్తున్న ఒత్తిళ్ళు ఏంటి, ఇవన్నీ మనకు తెలవాలి కదా. కొంతమంది ఎట్లుంటామంటే ఏదో వచ్చినాం చేసినాం, వాడు పన్నెండు గంటలు చేయమంటే పన్నెండు గంటలు చేస్తాం, పద్దెనిమిది గంటలు చేయమంటే పద్దెనిమిది గంటలు చేస్తాం, చేసి ఇంటికి వచ్చి అలసిపోయి ఆరోగ్యాలు పాడు చేసుకుంటాం. అవునా కాదా? దాదాపు అంగన్వాడీ అక్కలంతా ఇదే పని చేస్తారు నాకు తెలిసి. వీళ్ళు అంగన్వాడీ పనులతో పాటు ఇంకేం చేయాలి, ప్రభుత్వం ఇచ్చే సర్వేలు చేయాలా, ప్రభుత్వం ఇచ్చే మిగతా పథకాలను ప్రజల్లో ప్రచారం చేయాలి కదా, అది చేయాలి. ఇంకా ప్రభుత్వం ఏ పని చెప్తే ఆ పని చేయాల్సింది. ఎందుకంటే విలేజ్లలో ఉండేది మనమే కదా. గ్రామాలలో ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా ఉండేది ఈరోజు అంగన్వాడీకి సంబంధించిన అన్ని రకాలైన వ్యక్తులు ఈరోజు అనుసంధానంగా ఉంటారు. కాబట్టి అన్ని పనులు మనం చేస్తాం. మరి పనికి తగ్గట్టు మనకు వేతనం వస్తుందా? ఇది తెలుసుకోవడమే మనం చైతన్యవంతం కావడం. దేశంలో ఒక రకమైన ఒక ఒక పని చేస్తున్న కార్మికుడికి ఇంత జీతం ఉండాలని సుప్రీంకోర్టు ఒక రూల్ చెప్పింది, తెలుసా మీ అందరికీ? సుప్రీంకోర్టు కొన్ని మార్గదర్శకాలు ఇచ్చింది. ఏమని ఇచ్చింది? కనీస వేతనాన్ని మామూలు లేబర్ అయితేనేమో పద్దెనిమిది వేలకు ఉండాలి, కొంత స్కిల్డ్ లేబర్ అయితేనేమో ఇరవై ఆరు వేలకు ఉండాలి, ఇంకొంత స్కిల్ ఉన్న వాళ్ళకేమో ముప్పై మూడు వేలు ఉండాలి. ఇట్లా ఇచ్చిందా కొన్ని మార్గదర్శకాలు? ఇప్పుడు మనమైతే మన దాంట్లో ఉన్న హెల్పర్స్ అయితేనేమో ఒకదాని కిందికి వస్తారు, టీచర్లు అయితే ఇంకో దాని కిందికి వస్తారు. మరి మనకు అంత జీతం ఇస్తున్నారా? ఇస్తలేరు. సరే, ఇస్తలేరు అనేది మనకు ముందు అర్థం కావాలన్నా? మనకు మనం చేసుకుంటే అర్థమవుతుందా? ఒక సంఘం మన కోసం పెట్టి మనకి ఇంత జీతం రావాలి కాబట్టి మనం ఈ జీతం కోసం కొట్లాడదామంటే మనకు అర్థమవుతుంది. ఒక్కలమైతే పోయి కొట్లాడం కదా, ఒక్కలమైతే పోయి మాట్లాడలేం కదా. కాబట్టి ఖచ్చితంగా మనం ఒక సంఘం ఏర్పాటు చేసుకోవాల్సింది. ఇంకొకటి, మనం పని చేస్తున్న క్రమంలో మనకు అనేక సమస్యలు వస్తాయి. ఆ ఊర్లో ఉన్న ప్రజాప్రతినిధులే కావచ్చు, ఇంకొకరే కావచ్చు, నువ్వేం చేస్తున్నావు అమ్మా అంగన్వాడీ టీచర్వి, నువ్వు అన్ని ఎత్తుకపోతున్నావు, అంగన్వాడీ ఆయమ్మ నువ్వేం చేస్తున్నావు, పిల్లల్ని చూసుకుంటలేవు కదా, పట్టించుకుంటలేవు కదా, సరైన తిండి పెడతలేవు అని బెదిరించేటోళ్ళు ఉంటారా? ఉండరా? ఉంటారు. ఆ బెదిరించిన సమస్యలు వచ్చిన మనల్ని ఎవరు కాపాడాలా? మనల్ని మనమే ఉంటే కాపాడుకోగలుగుతామా? పైన వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు పోయి ఒక కంప్లైంట్ ఇచ్చేసరికి ఆడ ఎంక్వైరీ ఉండదు, ఏం ఉండదు, మనం తీసి పక్కన పెడతారు. లేదా మన మీద కక్ష కట్టిన వాళ్ళు కూడా చిన్న విషయాన్ని పెద్దదిగా చేసి బెదిరింపులకు గురి చేసి ఉద్యోగాల నుంచి తీసేసిన పరిస్థితి కూడా చాలా చాలా జిల్లాల్లో ఉన్నది. ఇది ఉన్న విషయం. దీంట్లో ఏం చేయాలి?
నిజాయితీగా ఈ సమస్యలను పరిష్కరించేటోళ్ళు మనకు కావాలి. ఎందుకంటే మనం పని చేస్తున్న ఎంప్లాయీస్ని కనుక మనమే కొన్ని మాట్లాడలేం. మనం డైరెక్ట్ ప్రభుత్వానికి లేకపోతే ఇంకొకరికి ఒక ప్రజాప్రతినిధికి మన అనుకున్న విషయాన్ని చేరవేయలేం. అప్పుడు మనకు ఒక వాయిస్ కావాలి, ఒక సంఘం కావాలి. ఆ సంఘం తరఫున మనందరం కలిసి పోయి అక్కడ మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడమో, వినతి పత్రం ఇవ్వడమో, మాట్లాడడమో చేస్తాం. అందుకోసం కూడా మనకు సంఘం కావాలి. అవునా కాదా? మనకైతే ఇవన్నీ తెలుసు కదా. అట్లాగే మనకు పని గంటలు ఎంత ఉండాలి? మన దేశంలో మనకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు ప్రకారం మనం ఎన్ని గంటలు పనిచేయాలి? ఎనిమిది గంటలు పనిచేయాలి. అవునా? మరి మీరు మీరు ఆలోచించుకోండి, మీ గుండె మీరు చేసుకోండి, ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? అంతకు మించి పని చేస్తుందా లేదా? ఎనిమిది గంటలకు మించి పని చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉండి ఆ రూమ్లో చూసుకొని వాటి తాళాలు వేసుకొని ఎక్కడ ఏమీ పోకుండా మళ్ళీ చూసుకుంటూ ఇంటికి పోవాల్సిన పరిస్థితి. ఇది ఇట్లా మనం ఉన్నదానికంటే ఎక్కువ పని గంటలు మనం పనిచేస్తున్నాం కాబట్టి ఎనిమిది గంటల పని విధానం ఉండాలని కూడా మాట్లాడాలి మనం. దీనికోసం ఒక సంఘం కావాలి. సరే, మనకు వస్తున్న జీతాన్ని పెంచమనడానికి కూడా సంఘం కావాలి. ఇప్పుడు డిఏ పెరిగింది ఉద్యోగులందరికీ, అవునా? మనకి ఎంత పెరిగింది డిఏ? ఏమైనా పెరిగినట్టు వచ్చిందా మీకు ఇప్పటిదాకా? ఏమీ లేదు. మరి అందరితో పాటు మనం కూడా సమానంగా ఈ ప్రభుత్వం కోసం పనిచేస్తున్నాం కదా, ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నాం కదా. మనం ఉత్పత్తి చేయకపోవచ్చు కానీ ప్రజలకైతే సేవ చేస్తున్నాం. అసలు ఒకప్పుడు ప్రైవేటు సెక్టార్లో ఎల్కేజీ యూకేజీ లేనప్పుడు పిల్లలందరినీ ఎక్కడికి పంపించేటోళ్ళు? అంగన్వాడీ సెంటర్లకు పంపించేటోళ్ళు. వాళ్ళు మోషన్ పోయినా, వాళ్ళు ఒంటికి పోయినా, వాళ్ళు ఏం చేసినా ఆయమ్మలు కష్టపడి క్లీన్ చేయాల్సిందేనా? తల్లిదండ్రులు తీసుకొచ్చి ఆయమ్మల దగ్గర వదిలిపెట్టి పోయేటోళ్ళే కదా. ఆ కష్టం మనమే పడేటోళ్ళం కదా. టీచరు ఏబిసిడీలు నేర్పించుకోవాలి, అంగన్వాడీ టీచరు ఏబిసిడీలు నేర్పించుకోవాలి, అ నేర్పించుకోవాలి. అట్లాగే ఆ పిల్లల్ని ఒక క్రమ పద్ధతిలో స్కూలుకు పోవడానికి తయారు చేయించి పంపించాలి. అవునా? అట్లా పంపిస్తున్న మనము ఇన్ని రోజులు మనల్ని వాడుకొని ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు రాగానే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? తీసుకుపోయి స్కూళ్ళల్లో కలిపేస్తామని మాట్లాడుతున్నారు మనకు. దాంతో చాలా మారుతాయి. స్కూల్లో మిమ్మల్ని కలిపేసేసరికి చాలా ముందుకు వస్తాయి. ఇవాళ మనం ఉద్యోగాల్లో ఉన్నాం కరెక్టే, రేపు భవిష్యత్ తరంలో మనలాంటి వాళ్ళకు ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు కూడా కోల్పోయే పరిస్థితికి వచ్చినాం మనం. ఇవన్నీ అంశాలను మనం అర్థం చేసుకొని మన సంఘాన్ని మనం బలోపేతం చేసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. సరే, ఇప్పటిదాకా చాలా సంఘాలు నడుస్తున్నాయి కదా, అనేక సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాం కదా సంఘాలని, రైట్? మరి ఏం జరుగుతుంది? మారింది ఎంత? మన జీవితాల్లో వచ్చిన మార్పు ఎంత? ఇంకెంత రావాలి మార్పు? ఆ మార్పు రావాలంటే మనం ఒక సరైన సంఘంలో సరైన పద్ధతిలో పోరాటం చేస్తే మార్పు సాధ్యమవుతుంది.
అదే లేదా మనం ఒక సరైన సంఘాన్ని ఎంచుకోపోతే ఒక పై స్థాయి నాయకుడు ఉంటాడు, పై స్థాయి అధికారే ఉంటాడు. మన సమస్యలు పరిష్కరించాల్సిన లీడరు ఆ అధికారితో మాట్లాడుకొని కుమ్మక్కై మన సమస్యలు పరిష్కరించకుండా ఆయన సమస్యలు పరిష్కరించుకుంటే మనకు నష్టమా కాదా? నష్టం. ఆ నష్టం జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన పైన ఉండే లీడర్ ముందు కరెక్ట్ ఉండాలి, మన పైన ఉండే సంఘం ముందు కరెక్ట్గా ఉండాలి. ఆ సంఘం కరెక్ట్గా ఉండాలంటే మనం సరైన సంఘాన్ని ఎంచుకోవాలి. దేశంలో మస్తు సంఘాలు ఉన్నాయి, బూర్జువా సంఘాలు ఉన్నాయి, కమ్యూనిస్టులలో ఉన్న సంఘాలు ఉన్నాయి, ఇంకేవో సంఘాలు ఉన్నాయి, ప్రైవేట్గా పెట్టుకుని నడుపుకునే సంఘాలు ఉన్నాయి. ఇన్ని ఉండగా మనం ఈరోజు ఒక సంఘాన్ని ఎందుకు ఎంచుకోవాలి? మీరు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. నిజాయితీగా, నిక్కచ్చిగా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రజల కోసమే, మన కోసమే పనిచేసే సంఘాలు ఏమున్నాయో వాటిని ఎంచుకోవాలి. లేదు మీరు ఇంత ఇస్తేనే నీ పని చేస్తా అనే సంఘాలు ఉన్నాయా లేవా? మీరు మీరు ఆలోచించుకోండి, నాకు చెప్పొద్దు, మీ మనసులో మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే నేను కూడా ఒక ఉద్యోగిగా పనిచేస్తున్న క్రమంలో ఎదురవుతున్న పరిస్థితులు నాకు తెలుసు. ఒక బిల్లు పాస్ కావాలన్నా, మనకు సరుకులు రావాలన్నా, ఇంకేదన్నా చేయాలన్నా మధ్యలో ఎన్ని ఉంటాయి మనకు, అవన్నీ మనం అనుభవిస్తేనే మనకు సరుకులు వస్తాయి. టీచర్లకైతే, ఆయమ్మలకైతే వాళ్ళకి జీతాలు వస్తాయి. నెల నెలకు జీతం రావాలన్నా అక్కడ అకౌంట్ సెక్షన్ నుంచి డబ్బులు శాంక్షన్ కావాలి. కావాలంటే మధ్యలో ఎన్ని కావాలో మన అందరికీ తెలుసు. మరి ఇవన్నీ పోవాలన్నా లేదా? రైతులకు వ్యాపారులకు మధ్య, రైతులకు వినియోగదారులకు మధ్య దళారులు ఎట్లున్నారో మనకు ప్రభుత్వానికి మధ్యలో కూడా దళారులు ఉన్నారు. అవునా? ఇది అందరికీ అర్థమైంది కదా. మరి దళారులు పోవాలా, డైరెక్ట్గా మన సమస్యల పరిష్కారం కావాలంటే మనం ఏం చేయాలి? దానికోసమే ఈరోజు IFTU లాంటి సంఘాలు ఈ ఈ మన వర్కర్స్ కోసం మనం పనిచేద్దాం. మన అంగన్వాడీ వర్కర్స్ని లేకపోతే ఆయమ్మలను వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి మన సమస్యల పరిష్కారం కోసం నిజాయితీగా పోరాటం చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తుంది, మీకు తెలుసు విషయం. సరే, ఇన్ని రోజులు మహిళా కామ్రేడ్స్ లేకపోతే ఇంకేదో సమస్యల వల్లనో ఇన్ని రోజులు అంగన్వాడీలలో మనం లేకపోయి ఉండొచ్చు కాక, ఈరోజు మనమే ఒక సంఘంగా ఏర్పాటు చేసుకొని మన సమస్యలు మనం పరిష్కరించుకుంటే వేరెవరి దగ్గరికి మనం పోవాల్సినంత అవసరం ఏముంది? కాబట్టి మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం. దానికోసం మన సంఘాన్ని మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, మరి ఉద్యోగులు అంటే ఓన్లీ తమ ఉద్యోగాల కోసం, తమకు వచ్చే జీతాల కోసం, తమ సమస్యల పరిష్కారం కోసం ఇంత మట్టుకు మాత్రమే పనిచేయాలన్నా? మనిషి సంఘజీవి అని ఫస్ట్ చెప్పినా మీకు నేను. సంఘజీవి అంటే ఏంటి? మనము మనతో పాటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా బతకాలి, అందరూ మంచిగా బతకాలి. అంటే ఎట్లా బతకాలి? సమానంగా బతకాలి.
కుల, మత, భాష, ప్రాంత ఏ రకమైన భేదాభిప్రాయాలు ఉండొద్దు. స్త్రీ పురుష భేదాలు కూడా ఉండొద్దు. అందరూ సమానంగా ఉండేటటువంటి సమాజం కావాలి. అవునా? ఒకప్పుడు మనిషి అట్లా బతికింది కాబట్టి ఒకరు చేసిన వస్తువులను ఇంకో ఇంకొకరికి, ఇప్పుడు ఒకరు తయారు చేసిన వస్తువులు ఇంకొకరికి వస్తు మార్పిడి చేసుకోవడం వల్ల డబ్బుల లెక్క లేకుండా ఆ రోజు ఆ రోజు సంతోషంగా బతికినాం. ఎప్పుడైతే డబ్బు మన మధ్యలోకి వచ్చిందో వస్తువులను తయారు చేసే వస్తువులు మార్పిడి చేసుకునే పరిస్థితి పోయింది. డబ్బు పెంచుకోవాలనే సంస్కృతి పెరిగింది. అప్పుడు ధనవంతులు పెరిగిండు, పేదోడు కిందనే ఉండిపోయిండు. కొద్ది మంది ధనవంతుల చేతిలో కోట్ల రూపాయలు జమ అయిపోయినాయి. పేదోడి చేతుల్లో ఉన్నాయి పోయి పోయిన పరిస్థితి, కనీసం బతకలేని పరిస్థితికి వచ్చింది. అవునా? మరి దీనికి రావడానికి కారణం ఏంది? మా వస్తున్న మార్పులు. ఈ మార్పులను అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంకా ఉద్యోగులుగా ఈ సమాజంలో ఉన్న మొదటి తరం విద్యార్థులను తయారు చేసేది మీరు. ఎందుకంటే అంగన్వాడికి వచ్చే పిల్లలు ఏ పిల్లలు వస్తారు? రెండు సంవత్సరాల నుంచి మొదలుకొని ఐదు సంవత్సరాల పిల్లలు మీ దగ్గరకు వస్తారు. అంటే మొట్టమొదటగా వాళ్ళని ఒక మంచి పౌరుడుగా తయారు చేయాల్సిన బాధ్యత మీది. నేనేమో పై స్థాయికి వచ్చిన పిల్లల్ని, అంటే డిగ్రీ అయిపోయి పీజీ చదివే పిల్లలు మా దగ్గరకు వస్తారు. ఈ సమాజానికి ఆయువు పట్టు మీరే, మొట్టమొదటి తల్లులు మీరే. తల్లి తర్వాత తల్లి లాంటి వాళ్ళు అంగన్వాడీ ఆయాలు, అంగన్వాడీ టీచర్. మరి ఈ సమాజంలో మొదటగా ఉన్న మిమ్మల్ని ఈరోజు విస్మరిస్తున్న ప్రభుత్వాలు మీరు బాధతో ఉంటే మంచి తరాన్ని ఎట్లా తయారు చేస్తారు? ఆ తరం ఈరోజు మంచిగా బయటకు ఎట్లా వస్తుంది? మంచి తరాన్ని తయారు చేస్తే మంచి పిల్లలు బయటకు వస్తారు, మంచి పిల్లలు సమాజాన్ని మంచి వైపు తీసుకెళ్తారు, అసమానతలు లేని ఆలోచనల వైపు తీసుకెళ్తారు. అప్పుడు సమాజంలో మార్పు సాధ్యమవుతుంది. కానీ మొదటగానే నష్టం జరుగుతున్నప్పుడు మనం ఈరోజు పైకొచ్చే పిల్లల్లో స్వార్థం, ఈర్ష్య, అసూయ, ద్వేషం, లేకపోతే తను బతికితే చాలు పక్కోడు ఎటుపోతే నాకేంది, తను మంచిగా ఉంటే చాలు పక్కన యాక్సిడెంట్ అయి చచ్చిపోతే కూడా నాకేంది అనుకునే తరాలు ఈరోజు తయారవుతున్నాయా కావట్లేదు. దీనికంతటికీ కారణం మనం పడుతున్న బాధ, మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలు. ఇవి పరిష్కారం అయితే ఒక మంచి తరాన్ని మనం తయారు చేస్తాం. అది రేపు భవిష్యత్తుకు ఒక గొప్ప వ్యక్తులుగా తయారు చేసే అవకాశం ఉంటుంది. అందుకోసం మనం ఏం చేయాలి? మనము చైతన్యవంతం కావడంతో పాటు మన చుట్టూ ఉన్న సమాజాన్ని కూడా చైతన్యం చేసే బాధ్యత మన మీదనే ఉంది. ఇవాళ కొంతమంది వచ్చినాం, ఇంకొంతమందిని కూడా ఈ వైపుగా చైతన్యం చేసే బాధ్యత ఎవరి మీద ఉంది? మన మీదనే ఉంది. చేసుకుందాం మెల్లిమెల్లిగా. ఒకటేసారి మార్పు సాధ్యం కాకపోవచ్చు, దానికి కొన్ని రోజులు పట్టొచ్చు. మెల్లగా మార్చుకుందాం. ఎందుకోసం మార్చుకుందాం? మన జీవితాలు బాగుండాలి, సమాజము బాగుండాలి. రెండు బాగుంటే భవిష్యత్ అంతా బాగుంటది. ఈరోజు మనకు ఉద్యోగాలు వచ్చినాయి, కరెక్టే, మీకు నాకు ఉద్యోగాలు వచ్చినాయి, మనం బతికిపోతాం. రేపు మన పిల్లల భవిష్యత్ ఏంది?
ప్రైవేట్ స్కూళ్ళల్లో ఈరోజు ఫీజుల పరిస్థితి ఏంది? ఎల్కేజీ పిల్లవాడికి లక్ష రూపాయల ఫీజు ఉన్న స్కూళ్ళు ఉన్నాయి ఈ రోజుల్లో. అంగన్వాడిలో రూపాయి తీసుకుంటారా మీరు? ప్రభుత్వమే ఉచితంగా అక్కడ చదువు చెప్తుంది. కానీ దీనికంటే ప్రైవేట్కే వాళ్ళు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ప్రైవేట్కే తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మార్చాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. ఈ వైపుగా పోవద్దు. ప్రభుత్వమే అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నప్పుడు మనం ప్రభుత్వ విద్యా సంస్థలనే, ప్రభుత్వం అంగన్వాడీలనే బలోపేతం చేద్దామనే ఆలోచన మనం తీసుకురాగలగాలి. ఇక హై స్కూల్కి వచ్చే పిల్లగాడికైతే పదవ తరగతి అంటేనే రెండు లక్షలు మూడు లక్షలు పెట్టుకోవాల్సిన పరిస్థితి. కొన్ని పెద్ద పెద్ద స్కూళ్ళు అయితే నాలుగు లక్షల రూపాయలు ఉన్న పరిస్థితి. మరి మధ్యతరగతోడు, పేదోడు పిల్లలు చదివించుకోవద్దాయిగా? డబ్బున్నోడు మాత్రమే ఈరోజు చదివించుకోవచ్చు, డబ్బు లేని వాడు చదివించడానికి వీల్లేదు. అంగన్వాడీ నుంచి వచ్చిన పిల్లగాడు ఒకప్పుడు ఐదు సంవత్సరాలు దాటగానే ప్రభుత్వ స్కూళ్ళల్లో జాయిన్ చేసేవాళ్ళు. ప్రభుత్వ స్కూల్లోకి వెళ్ళడం వల్ల వాళ్ళకి ఎలాంటి డబ్బులు ఖర్చు అయ్యేవి కాదు, తల్లిదండ్రులకు భారం అనేది పడేది కాదు. ఇప్పుడు తల్లిదండ్రులకు కూడా భారం పడుతుంది. అటు తల్లిదండ్రులు డబ్బులు కట్టలేక, విద్యార్థులు చదవలేక, ఇటు అంగన్వాడీలు ఎదగలేక, ప్రభుత్వ స్కూళ్ళు లేక, మొత్తం ప్రభుత్వ వ్యవస్థ అంతా ఈరోజు కింద పడిపోయి ప్రైవేట్ వ్యవస్థని ముందుకు రావడం వల్ల మనం పేదవాళ్ళుగా ఉన్న మనం ఇంకా ఇంకా కిందికి పోతున్నాం. రేపు మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి. మనం అంతో ఇంతో రోజు అంగన్వాడీ ఉద్యోగమో లేకపోతే ఆయమ్మ ఉద్యోగమో టీచర్ ఉద్యోగమో చేసుకుంటున్నాం. రేపు మన పిల్లలకు ఆ ఉద్యోగాలన్నా ఉంటాయా ఉండయా? కనీసం ఆ ఉద్యోగాలు కాకపోయినా ఇంకో ఉద్యోగం అన్న వస్తుందా రాదా? వచ్చే పరిస్థితులు లేవు. ఇంజనీరింగ్ కాలేజీలు పుట్టగొడుగులు పెరిగినట్టు పెరిగిపోయినాయి. మొత్తం నిరుద్యోగులను తయారు చేసి పడేస్తున్నారు. ఉద్యోగాలు లేవు. వంద మంది చదివితే ఒక ఇద్దరికి ఉద్యోగం వస్తే మహాగగనం. ఈరోజు మెడికల్ కాలేజీలు కూడా అంతే పరిస్థితికి వచ్చేసింది. సౌకర్యాలు లేవు. మెడికల్ కాలేజ్ ఇస్తున్నాం అని చెప్తున్నారు, టీచర్లు లేరు, పిల్లలకు సౌకర్యాలు లేవు. ఏ రకమైన డాక్టర్ తయారై బయటకు వస్తాడు ఈరోజు? ఒక రోగం అంటే ఇంకో మందుకి ఇచ్చే పరిస్థితికి వస్తుంది. అప్పుడు విద్యా వ్యవస్థ కూడా, మన వైద్య వ్యవస్థ కూడా నాశనమే కదా. విద్యా నాశనం, వైద్య వ్యవస్థ నాశనం అయిన తర్వాత సమాజం ఎట్లా బాగుపడుతుంది? ఇది మన మీద మనం ఒక తల్లిగా, ఒక టీచర్గా, ఒక ఆయమ్మగా ఆలోచించాల్సిన బాధ్యత మన మీదనే ఉంది. తల్లిగా మన పిల్లల్ని గొప్ప స్థాయికి ఎదగాలని మనం కోరుకుంటాం కాబట్టి వాళ్ళకు గొప్ప వ్యవస్థను ఇవ్వాలని మనం కోరుకోవాలి. అట్లాగే ఒక అంగన్వాడీ ఆయమ్మగా నీ స్కూల్ను, అట్లాగే నీ పిల్లల్ని మంచి స్థాయిలోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంది. అంగన్వాడీ టీచర్లుగా మొట్టమొదటి టీచరు ఒక విద్యార్థికైనా అంగన్వాడీ టీచరు ఆ విద్యార్థిని మంచి ఆలోచనల వైపు నడిపిస్తేనే రేపు గొప్ప విద్యార్థి తయారు కాగలుగుతాడు. మంచి విద్యార్థి తయారైతేనే మంచి పౌరుడిగా బయటకు వస్తాడు. ఒక మంచి ఉద్యోగం చేసుకుని కుటుంబాన్ని నడుపుకుంటాడు, సమాజాన్ని మంచిగా చూసుకుంటాడు. అంటే మన మీద చాలా బాధ్యత ఉంది. ఈ బాధ్యతను నెరవేర్చే క్రమంలో మనకున్న సమస్యలు ఆ బాధ్యత నెరవేర్చేటట్లు మనకు చెయ్యట్లేదు.
కనీస వేతనం ఇచ్చే దాంట్లో కావచ్చు, మన సమస్య పరిష్కారం చేసే దాంట్లో కావచ్చు. ఎన్ని అంగన్వాడీ సెంటర్లకు సొంత అసలు స్థలాలే లేవు, సొంత రూములే లేవు చాలా చోట్ల. మొత్తం ప్రైవేట్ వాటిల్లో లేకపోతే కిరాయికి తీసుకున్న వాటిలోనే నడిపిస్తున్నారు. మరి వాటన్నిటి కూడా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది కదా. దీన్ని మనం ఏం చేయాలి? మనం రిప్రజెంట్ చేసి మన సమస్యల పరిష్కారం కోసం మనం ప్రయత్నం చేయాలి. ఇది నిజాయితీగా ఎవరు చేస్తారో అది చూడండి. మనం ఆలోచించాల్సింది ఒకటే, చాలా చాలా ఉంటాయి వ్యవస్థలు, మస్తు ఉంటాయి. ఆ వ్యవస్థల్లో అసలైన వ్యవస్థ ఏందనేది అర్థం చేసుకోవాల్సింది మనది. ఈరోజు ప్రభుత్వ స్కూల్ ఉంది, ప్రైవేట్ స్కూల్ ఉంది, ఏది కరెక్టో మనం ఆలోచించుకోవాలి. అంగన్వాడీ ఉంది, కిండర్ గార్డెన్ స్కూల్ ఉంది, చిన్నపిల్లల స్కూల్, ఏది కరెక్టో మనం ఆలోచించుకోవాలి. ఇది ఆలోచించుకున్నప్పుడు మీరు కరే సరైన మార్గంలోకి వెళ్తారు, మన పిల్లల్ని సరైన మార్గంలో పెడతాం. ఈరోజు మీ ముందు కూడా రకరకాలైన వ్యవస్థలు ముందున్నాయి. అందులో ఏది సరైందో మనం ఎంచుకోవాలి. ఆ సరైన దారిలో పోతేనే, ఆ సరైన మార్గంలో పోతేనే మన సమస్యలు పరిష్కరించబడతాయి, మనము గొప్ప స్థాయికి ఎదుగుతాం, మన సమాజాన్ని కూడా మార్చుకోగలుగుతాం. అందుకోసం మీరందరూ కూడా జరుగుతున్న ఈ రకరకాల ఇప్పటిదాకా చెప్పిండు, అడ్డుకుంటున్నారు, రానివ్వట్లేదు. ఎందుకు అడ్డుకోవాలి? స్వేచ్ఛ ఉంది కదా మనకి. భారత రాజ్యాంగం మనకు స్వేచ్ఛనిచ్చింది. మన మన సమస్య పరిష్కారం కోసం ఎవరి దగ్గర కన్నా పోవాలి పోయే స్వేచ్ఛ మనకు ఉంది కదా. అడ్డుకునే హక్కు ఎవరిచ్చారు? ఇది ఆలోచించండి. అడ్డం పడడం అనేది తప్పు కదా. మన పిల్లలే ఆడుకోవడానికి పోతామంటే ఎండలు పోతారని మనం భయపడుతుంటాం, అయినా వాడి ఇష్టాన్ని మనం కాదనం. అట్లాంటిది ఈరోజు అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తమ సమస్యల పరిష్కారం కోసం ఒక దగ్గరికి వెళ్తామంటే వద్దని అంటున్నారంటే ఎంత మూర్ఖత్వంతో ఆలోచించారో అర్థం చేసుకోండి. నువ్వు నిజాయితీగా ఉంటే, నువ్వు నిజాయితీగా పోరాటం చేస్తే పది మంది దగ్గరికి వెళ్ళినా నువ్వే నిజాయితీ పరుడు అని నీ దగ్గరికే వస్తారు. ఇంకో దగ్గరకు పోయినా వాళ్ళు ఇంకో దగ్గరికి పోయినా అక్కడ సాటిస్ఫై కారు, మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఎందుకంటే మనం నిజాయితీ పరులం కదా, మన నిజాయితీ లోపించిందేమో, అందుకని అడ్డుకోవడం స్టార్ట్ చేసిర్రేమో. ఇది కూడా మీరు అర్థం చేసుకోవాలి, అంతేనా కాదా? మన ఊర్లో ఇద్దరు పెద్ద మనుషులు ఉంటారు, సర్పంచ్ ఉంటాడు, ఎంపీటీసీ ఉంటాడు, లేకపోతే ఊరు పెద్ద మనిషి ఉంటాడు. మన సమస్య ఎవరి దగ్గర పరిష్కారం అయితే మనం వాళ్ళ దగ్గరికి పోతాం. మన ఇంట్లోనే ఏదో చిన్న సమస్య, అన్నదమ్ముల సమస్యనో, భార్యాభర్తల సమస్యనో, పక్కింటి సమస్యనో ఏదో ఒకటి వస్తుంది. ఎవరు పరిష్కారం చేస్తారో వాళ్ళ దగ్గరికి పోతాం మనం. మన ఇంట్లో నువ్వు వాళ్ళ దగ్గరికి ఎట్లా పోతున్నావు అని అడ్డం పడుతుంది. కరెక్ట్ అంటారా, తప్పు అంటారా, కరెక్ట్ అంటారా? కరెక్ట్ చెప్పేటోళ్ళ దగ్గరికి మనం పోతాం.
మన ఒక సివిల్ సమస్యగా వచ్చింది, మన ఆస్తులకు సంబంధించిన సమస్య వచ్చింది, కోర్టుకు పోవాలి. సివిల్ కోర్టులోకి పోవాలా, క్రిమినల్ కోర్టులోకి పోవాలా, ఏ కోర్టులోకి పోవాలో మనం నిర్ణయించుకోవాలి. సివిల్ సమస్య సివిల్ కోర్టులోనే పరిష్కారం అవుతుంది, ఇంకో చోట పరిష్కారం కాదు. మరి అలాంటప్పుడు నువ్వు సివిల్కి ఎందుకు పోతావు, క్రిమినల్ కో అని చెప్పేసి ఒకళ్ళు అంటే అడ్డం పడుతుంది, కరెక్ట్ అవుతుందా? ఈరోజు IFTU సంఘం దగ్గరికి కొంతమంది వస్తామని చెప్పి వస్తే అడ్డుకుంటున్నామని అంటే అర్థం ఏంటి? మన మీద మనకు నమ్మకం పోయినట్టే కదా, అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం పోయి వీళ్ళు ఇంకో దగ్గరికి పోతే ఏమవుతుందో అని అడ్డుకున్నట్టే కదా లెక్క. ఇది సరైన పద్ధతి కాదు. మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నిజాయితీగా పనిచేసేవాడికి ఇంకో దగ్గరికి పోవద్దని చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడికైనా పోతారు, ఎక్కడైనా సమస్యలు చెప్పుకుంటాడు, ఎక్కడైనా సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసుకుంటాడు. అక్కడ పరిష్కారం కానప్పుడు మళ్ళీ మన దగ్గరికి వస్తారన్న ఆలోచన ఉండాలి. అది లేకుండా అడ్డుకోవడం అనంటే ఆత్మన్యూనత భావంలో పడ్డట్టు, తమను తాము నమ్మకం లేనట్టు. అలాంటి వాళ్ళతో ఉందామా, నిజాయితీగా మన కోసం పనిచేసే వాళ్ళ వైపు ఉందామా ఆలోచించుకోవాల్సిన బాధ్యత అక్కలపైన మీ అందరిపైన ఉంది. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, సమాజాన్ని అర్థం చేసుకోండి, మీ కుటుంబాన్ని అర్థం చేసుకోండి, మీ పనిచేస్తున్న క్రమంలో ఉద్యోగాన్ని అర్థం చేసుకోండి. కేవలం మన కోసం మనమే కాదు, సమాజం కోసం కూడా ఉండడాన్ని అలవాటు చేసుకుందాం. అప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది. అందులో మనం ఒక భాగం కాబట్టి ఆ సమాజం బాగుపడితే మనం కూడా బాగుపడతాం. ఎలాంటి భేదాభిప్రాయాలు లేని సమాజం కోసం ఉద్యోగస్తులుగా మన బాధ్యతగా కూడా మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ వైపు మీరందరూ పోతారని ఆశిస్తూ, చాలా లేట్ అయింది, వేడైతుంది, అయినా ఇంతసేపు కూర్చొని మన కోసం మనం ఇంత టైం కేటాయించుకొని నా ఈ ఉపన్యాసాన్ని విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.